హాయ్ అండి, welcome to NKJ vlogs. ఈరోజు వెల్లిపాయ నిల్వ చట్నీ ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఒక కడాయి తీసుకుని దాంట్లోకి 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు దోరగా వేయించుకోండి. ఇంకొకటి మెంతులు ఎర్రగా వేగాలి, లేకుంటే చేదొస్తుంది. ఇది మా మమ్మీ చేసి చూపిస్తుంది. ఇప్పుడు మనం మామిడికాయ చట్నీ ఎలా చేసుకుంటామో ఆ విధంగానే వెల్లిపాయ నిల్వ చట్నీ చేసి చూపిస్తుంది. ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తుంది చూడండి. తర్వాత అవన్నీ మిక్సీ వేసుకున్నాక మళ్ళీ ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక గిన్నె నూనె తీసుకోండి. మీకు అన్ని కొలతలు చూపిస్తాం. ఒక గిన్నె నూనె తీసుకోండి. తీసుకున్నాక దాన్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకున్నాక ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మీరు చూద్దాం. మీ ఇంట్లో వంట ఏముంటుందో చెప్పండి, మాకు కమెంట్ చేయండి. దాంట్లోకి ఒక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 2 ఒట్టిమిరపకాయలని కట్ చేసేసి అవి కూడా దాంట్లోకి వేసేసుకోండి. ఈ చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. కొంచెము ఇంగువ వేసుకోండి దాంట్లోకి. ఈ సింపుల్ ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తుంది. ఎవరన్నా చేసుకోవచ్చు అండి, ఈజీగా చేసుకోవచ్చు. మావన్నీ చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి. లైక్ చేయండి ఎవరెవరు చూస్తున్నారు. ఇప్పుడు మనము నూనె చల్లారి పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత మనము మళ్ళీ కొంచెం నూనె తీసుకొని దాంట్లోకి వెల్లిపాయలు కూడా బాగా దోరగా వేయించేసుకోండి. ఇక్కడ మీకు కొలతలు కూడా అన్నీ చూపిస్తుంది చూడు మా మమ్మీ ఒక్కొక్కటి. నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఓకే, కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి వెల్లిపాయలు కూడా బాగా వేయించేసుకోండి. ఈ చాయ్ నువ్వు చల్లర చల్లర కావాలి కదా, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ మనము వెల్లిపాయలు కూడా వేయించేసుకోండి దోరగా, దాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏమో మీకు చెప్తాను, అన్నీ చెప్తాను. నిమ్మకాయ వచ్చేసి ఒక 8 తీసుకొని దాన్ని బాగా పిండేసి పెట్టుకోండి. ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక గిన్నె నూనె కొంచెం వేసుకోండి. ఇది ఎందుకంటే వెల్లిపాయలు మనం వేయించి పెట్టుకోవాలని చెప్పాను కదా, దానికనమాట. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి ఈ వెల్లిపాయలు అనేవి మొత్తం గుమ్మరిచ్చేసుకొని బాగా దోరగా వేయించుకోండి. సిమ్లో వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి కూడా చల్లార పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఓకే, వేసేసి బాగా కలిపేసుకోండి. సిమ్లో పెట్టి చేసుకోండి, లేకుంటే మళ్ళీ అంత కలర్ చేంజ్ మారుతుంది అనమాట. ఇప్పుడు మనము చల్లగా అయిన నూనె మమ్మీ చూసి చూపిస్తుంది చూడండి, ఆ చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోనే ప్రాసెస్ చూపిస్తాం. ఒక సగం గిన్నెకి కొంచెం ఉప్పు, ఒక గిన్నె కారము, గిన్నె అంటే కప్ అండి. దాంట్లోకి ఒక సగంకి కొంచెం ఆవు పిండి, అన్నీ వేసేసి బాగా కలిపేసుకోండి. దాంట్లోకి పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా ఒక కొంచెం వేసుకోండి. అదంతా బాగా కలిపేసుకున్నాక ఈ విధంగా రావాలి అంతా. ఆ తర్వాత మన వెల్లిపాయలు వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి, అవి కూడా దాంట్లో గుమ్మరిచ్చేసుకొని బాగా నీట్గా కిందికి పైకి కిందికి పైకి నీట్గా కలుపుకుంటూ రండి. చూడండి, ఆ విధంగా కలుపుకుని వచ్చారా. ఇప్పుడు మళ్ళీ కొంచెం చేత్తో కూడా బాగా కలపండి. మమ్మీ చూపిస్తుంది నీట్గా. ఆ తర్వాత నిమ్మకాయ చెప్పాను కదండి, 8 నిమ్మకాయలు తీసుకున్నారు కదా, దాన్ని బాగా పిండేసుకొని ఇతనాలు లేకుండా దాన్ని అంతా దాంట్లో వేసేసుకోండి. ఆ గుజ్జు అదంతా మొత్తం నిమ్మకాయది. దీనికి చింతపండు అవసరం లేదండి, నిమ్మకాయ అంటే చాలా. ఇది నిల్వ చట్నీ, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇది దేనికైనా బాగుంటుంది, రైస్కి కానీ చపాతీ కానీ దేనికైనా సూపర్ ఉంటుంది ఇది. ఇంట్లో ట్రై చేసినా కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. బాగా కలిపేసుకోండి మొత్తం నీట్గా, కింద నుంచి పైకి కింద నుంచి పైకి నీట్గా కలుపుకోండి. కలిపేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇక చూడండి, అట్లా చేతితో నీట్గా కలిపేసుకోండి. ఎక్కడన్నా ఉన్నా కూడా మనకు తెలుస్తుంది కదా. బాగా చేతితో కలిపేసుకొని ఇంకా ఏం లేదండి, మిగతా అంతా జాడీకి వేసేసి పెట్టేసుకోండి. గాజు బౌల్ ఉంటుంది కదా, దాంట్లో వేసి పెట్టేసుకోండి. రెడీ అయిపోయింది చట్నీ అనేది. ఒక 2 డేస్ తర్వాత మనకి ఊరుతుంది చట్నీ, సేమ్ మామిడికాయ చట్నీ లాగానే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇక చూడండి, జాడీకి మమ్మీ వేసి చూపిస్తుంది. నెక్స్ట్ 2 డేస్ తర్వాత చూపించింది. చూడండి, నూనె కూడా బాగా ఊరింది.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.